మీకు తెలుసా? కలి యుగం తరువాత సత్య యుగం ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. కలి యుగం యొక్క చీకటి మరియు అస్తవ్యస్తత తర్వాత సత్య యుగం ప్రకాశం మరియు ధర్మం యొక్క యుగంగా మారుతుంది. కలి యుగం తరువాత ధర్మం మరియు న్యాయం మళ్లీ పునరుద్ధరించబడతాయి. ప్రజలు నిజాయితీ, నిజస్వరూపం మరియు నీతి మంత్రాలతో జీవిస్తారు. సత్య యుగంలో ప్రకృతి మరియు మానవత్వం మధ్య ఒక సమతుల్యం ఉంటుంది. భూమి పుష్పిస్తుంది, పంటలు పుష్పిస్తాయి మరియు ప్రకృతి అందాలు ప్రతిచోటా కనిపిస్తాయి. సమాజంలో ప్రతి ఒక్కరూ ధర్మం మరియు సత్యం నిష్టలను పాటిస్తారు. అవినీతి, మోసం మరియు అబద్ధాలు పూర్తిగా తొలగించబడతాయి. ప్రజలు పరస్పర విశ్వాసం మరియు ప్రేమతో జీవిస్తారు. సత్య యుగంలో శాంతి మరియు సంపన్నత అందరికీ అందుబాటులో ఉంటాయి. ప్రతి వ్యక్తి ఆరోగ్యకరంగా మరియు సంతోషంగా ఉంటుంది. విద్య మరియు జ్ఞానం ప్రతి ఒక్కరికీ అందుబాటులో ఉంటాయి మరియు ప్రజలు పరస్పర సహకారం మరియు సమగ్రతను పంచుకుంటారు. సత్య యుగంలో ధార్మికత మరియు ఆధ్యాత్మికత ప్రాధాన్యత పొందుతాయి. దేవాలయాలు మరియు ధార్మిక స్థలాలు ప్రతిచోటా ఉంటాయి మరియు ప్రజలు ప్రార్థన మరియు ధ్యానం ద్వారా వారి జీవితాలను మేలు చేయాలని ప్రయత్నిస్తారు. సత్య యుగం ప్రారంభం ధర్మం మరియు సత్యం యొక్క విజయాన్ని సూచిస్తుంది మరియు మానవత్వం యొక్క ఒక కొత్త శాంతి మరియు సంపన్నత యుగానికి ప్రారంభం అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం.